తదుపరి ipl సీజన్కు ముందు ఆటగాళ్ల మెగా వేలం జరగనుండడంతో బీసీసీఐ ఇందుకు సంబంధించిన కసరత్తులు చేస్తుంది. ముఖ్యంగా ఆటగాళ్ల రిటెన్షన్ సంఖ్యపై వివిధ ఫ్రాంచైజీలు చేసిన సూచనలను ipl పాలక మండలి పరిశీలిస్తోంది. కొన్ని ఫ్రాంచైజీలు గరిష్టంగా 8 మంది ఆటగాళ్లను రిటైన్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని కోరాయి. అయితే కొన్ని ఫ్రాంచైజీలు మాత్రం ఒక్క ఆటగాడిని కూడా నిలుపుదల చేసుకోవడానికి ఆసక్తిని చూపలేదని తెలుస్తుంది. మొత్తంగా చూస్తే 5 నుంచి 6 మంది ఆటగాళ్లను రిటైన్ చేసుకునేందుకు బీసీసీఐ అవకాశం ఇవ్వవచ్చనే ఊహాగానాలు వెలువడుతున్నాయి. దీనిపై బీసీసీఐ ఇంతవరకు అధికారిక ప్రకటన ఏమీ చేయలేదు. నిజానికి ఆగస్టు చివరి నాటికి రిటైన్ ఆటగాళ్ల సంఖ్యపై ప్రకటన చేయాల్సి ఉన్నప్పటికీ సెప్టెంబర్ చివరి వరకు వేచి చూడాలని భావిస్తున్నట్టు సమాచారం. retire అయిన ఆటగాళ్లను అన్క్యాప్డ్ వర్గీకరించాలంటూ వచ్చిన విజ్ఞప్తిని పరిశీలిస్తుండడమే ఈ జాప్యానికి కారణంగా ఉన్నట్టు తెలుస్తోంది. రిటైర్డ్ ప్లేయర్లను అన్క్యాప్డ్ ఆటగాళ్లుగా వర్గీకరించే పాత నిబంధనను తిరిగి ప్రవేశపెట్టాలని బీసీసీఐని చెన్నై సూపర్ కింగ్స్ కోరింది. ఈ రూల్ను తిరిగి అమలు చేస్తే ms dhoniని తక్కువ ధరలో కొనసాగించవచ్చునని ఆ ఫ్రాంచైజ్ యోచిస్తోంది. అయితే ఈ నిబంధన ఒక్క చెన్నై సూపర్ కింగ్స్కు మాత్రమే కాకుండా ఇతర జట్లకు కూడా ప్రయోజనం చేకూర్చుతుందనే విశ్లేషణలు వెలువడుతున్నాయి. అందుకే csk అభ్యర్థనను బీసీసీఐ నిశితంగా పరిశీలిస్తున్నట్టు క్రిక్ బజ్ కథనం పేర్కొంది. ms dhoni uncapped కేటగిరీలో ఉంటే అతడిని తక్కువ ధరకే కొనసాగించవచ్చునని చెన్నై సూపర్ కింగ్స్ భావిస్తుంది. ప్రతి జట్టుకు retire అయిన ఆటగాళ్లను రిటర్న్ చేసుకునే అవకాశమిస్తే వారికి ఎంత చెల్లించాలనేది ఫ్రాంచైజ్ చేతిలో ఆధారపడి ఉంటుంది. తద్వారా వేలంలో జట్టు వద్ద ఉన్న పరిమిత డబ్బును సద్వినియోగం చేసుకోవచ్చునని csk franchise భావిస్తున్నట్టు సమాచారం. అయితే ఈ నిబంధనను తిరిగి అమలు చేయడానికి బీసీసీఐ అనుమతిస్తుందో లేదో వేచి చూడాలి. సిఎస్కేలో dhoni రిటైన్ బీసీసీఐ నిర్ణయంపై ఆధారపడినట్టు స్పష్టమవుతుంది.